ప్రత్యేక హోదా ఇవ్వని, విభజన హామీలను అమలు చేయని మోదీకి ఏపీలో పర్యటించే హక్కు లేదని విజయవాడ పశ్చిమ నియోజకవర్గ సిపిఐ అభ్యర్థి జి కోటేశ్వరరావు అన్నారు. కోటి ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన మోదీ ఉద్యోగాలు ఇవ్వకపోగా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మోదీ రాకను ప్రజలు వ్యతిరేకించాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
ఇండియా కూటమి బలపరిచిన విజయవాడ పశ్చిమ నియోజకవర్గ సిపిఐ అభ్యర్థి జి కోటేశ్వరరావు భవానీపురం స్వాతి రోడ్ నుండి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజల వద్దకు వెళ్లి కంకి కొడవలి గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తమకు ప్రజాస్పందన బాగుందని, పనిచేసే తమను గెలిపించుకుంటామని ప్రజలు చెబుతున్నారని అన్నారు. ప్రధాని మోదీ ఏపీకి ఏ ముఖం పెట్టుకుని వస్తున్నారని ప్రశ్నించారు. అమరావతి రాజధానికి చెంబుడు నీరు, గుప్పెడు మట్టి ఇచ్చిన మీరు ఏం చేశారని ప్రశ్నించారు. రాజధానికి నిధులు ఇవ్వలేదని, విభజన హామీలు, హోదా ఇవ్వలేదని మండిపడ్డారు. ఆంధ్ర రాష్ట్రాన్ని ఆదుకోవడంలో మోడీ విఫలమయ్యారని దుయ్యబట్టారు. నిత్యావసర ధరలను అదుపు చేయలేకపోయారని, ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉన్న ఉద్యోగాలు పీకేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్యాస్ ధరలు, పెట్రోల్ ధరలు విపరీతంగా పెంచేశారని, ధరల భారాన్ని మోపిన మోడీకి ఏపీలో పర్యటించే హక్కు లేదన్నారు. ప్రజలు మోడీ రాకను నిరసించాలని, ఎవరి ఇళ్లలో వారుండి నిరసన వ్యక్తం చేయాలని పిలుపునిచ్చారు.
రెండు కోట్లు ఉద్యోగాలు ఇస్తానని చెప్పి యువతరాన్ని మోసం చేశావు. పది సంవత్సరాల్లో రెండు సంవత్సరానికి రెండు కోట్లు చొప్పున ఇరవై కోట్ల ఉద్యోగాలు ఏమైనాయి? ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలు కూడా ప్రైవేటీకరణ చేశావు. అలాగే నిత్యావసర వస్తువుల ధరలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత నిత్యావసర వస్తువులు అరవై ఐదు రూపాయలు ఉన్నటువంటి పెట్రోల్ ధర నూట పన్నెండు రూపాయలకి వెళ్ళింది. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు పెరిగాయి. అలాగే గ్యాస్ ధర నాలుగు వందల యాభై రూపాయలు ఉన్నటువంటి గ్యాస్ ధర ఈరోజు పన్నెండు వందల రూపాయలు. ఈ రకంగా ప్రజలపైన భారాలు మోపేటటువంటి నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఓటు అడిగేటటువంటి హక్కు లేదు. నరేంద్ర మోడీ మోడీకి అంతకంటే ఈ హక్కు లేదని చెప్పి ప్రజలందరూ కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తా, ఈ రాష్ట్రాన్ని నయవంచన చేసినటువంటి బీజేపీని అలాగే రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించి ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించమని చెప్పి ఇండియా కూటమిలో పశ్చిమ నియోజకవర్గంలో సిపిఐ అభ్యర్థిగా జి కోటేశ్వరరావుని నేను కంకి కొడవలి గుర్తు మీద పోటీ చేస్తా ఉన్నా. మీ అమూల్యమైన ఓటు సీరియల్ నెంబర్ ఐదు పైన వేసి గెలిపించవలసిందిగా పశ్చిమ నియోజకవర్గ ప్రజానీకానికి అందరూ కూడా విజ్ఞప్తి.